సో ఇక్కడ అన్ని ఫ్లవర్ సెక్షన్ ఉంది, ఇక్కడ అన్ని వెజిటేబుల్ ఉంది.
चाहिए? 100.
ఎంత ఉంది భయ్ ఇది ఒక ప్యాకెట్?
35.
సో 35 రూపీస్ చెప్తారు ఫ్రెండ్స్ ఒక ప్యాకెట్ ఇది.
35, 20, 50 mix है.
అలా ఓకే. స్టార్టింగ్ ప్రైస్ కావాలి 20.
20.
సో ప్రతిదీ అంతే. సో క్యాప్సికంలో ఇలా వెరైటీస్ ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర నాటు రకమైన కూరగాయలు అన్ని దొరుకుతాయట. సో టమాటాలో వీళ్ళ దగ్గర చాలా నాటు రకాలు ఉన్నాయి. చూడొచ్చు. టమాటా, వంకాయ, ఇందులో చాలా నాటు రకాలు ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర అనేక రకాల సీడ్స్ దొరుకుతాయట.
All this seeds, sir.
ఇందులో మనం చూస్తున్న అన్ని విత్తనాలు ప్యూర్ దేశవాళీ రకం అంట.
हाँ सर, हाँ सर, इधर है वो देसी स्वीट्स है ना, वहाँ पे आपका मोबाइल।
బీరకాయలు కూడా చాలా రకాలు ఉన్నాయి.
इधर देसी स्वीट्स।
టమాటాలో చాలా వెరైటీస్ ఉన్నాయి. చిక్కుడులో, గోంగూర, బెండ,
DESI SEEDS.
దేశవాళీ రకాలు.
220 sir, 220.
So వీళ్ళ దగ్గర అన్ని దేశవాళీ రకాల విత్తనాలు ఉన్నాయి. भाई आप व्हाट्सअप करे तो అంటే पहले पैसे भेजाना, फोन पे गूगल पे करे तो भेजाते आप?
Yes.
All over India online. Okay. So వీళ్ళు ఇక్కడ హైదరాబాద్లో అయితే వీళ్ళ స్టోర్ ఏం లేదట. సో మనం వీళ్ళ నెంబర్కు మనం వాట్సాప్ చేసి ముందు అడ్వాన్స్ డబ్బులు ఇస్తే కనుక పైలే పైసా దాల్నా?
COD also available, prepaid also available.
Okay. పైలే పైసే దాల్నా?
COD दोनों भी अवेलेबल है.
అంటే రిసీవ్ करने के बाद भी देते?
Yes.
Okay. So మన ఐటెం మనం రిసీవ్ చేసుకున్న తర్వాత కూడా అమౌంట్ వేయొచ్చట. సో అనేక రకాల దేశీయ విత్తనాలు వీళ్ళ దగ్గర ఉన్నాయి. Okay, thank you bye.
आपको पास मिल जाएगा।